దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరేదేవి నారాయణి నమోస్థుతే లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యంలోపట తహసీల్ మైదానంలో నారాయణఖేడ్ పట్టణంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా నేరు అలవేల్మంగా పద్మావతి సమేతుడైనటువంటి ఆ వెంకటనాథుని యొక్క కళ్యాణ మహోత్సవముతో పాటు గురుమాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీ ప్రసంగము అందులో భాగంగా కార్తీక మాసంలో విశేషించి అందులో సోమవారము సాయంకాల పూట ప్రదోష సమయం సమయంలోపట శివకేశవులకు ప్రీతిగా కార్తీక దీపోత్సవాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో తరలివండి తరించండి అమ్మ కృపకు పాత్రులు కండి ఒక్క దీపాన్ని వెలిగించి అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానం అనేటువంటి సిద్ధిని పొందండి అలాగే రేపటి కార్యక్రమంలో అష్టలక్ష్మి వైభవము సుదర్శన మహాయాగంతో పాటుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవ కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి కాబట్టి భక్తులందరికీ కూడా ఇదే ఆహ్వానం ఈ వేదిక నుండి మీకందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాము అందరూ విచ్చేయండి తరదండి తరించండి తరించండి అమ్మ కృపకు కండి శ్రీమాత్రే నమ మహ